Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు పల్లీలు బియ్యం యూస్ చేసి ముందుగా నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చక్కటి టిఫిన్ అయితే చేసి చూపించబోతున్నాను. దీనికోసం వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బియ్యం తీసుకొని కడిగి పక్కన ఉంచుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పుకి ఒక కప్పు లేదా హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని ఈ విధంగా పల్లీల్ని దూరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వన్ కప్ తీసుకోవచ్చు. పల్లీలు తక్కువగా ఇష్టపడే వాళ్ళు హాఫ్ కప్ తీసు వన్ అండ్ హాఫ్ కప్కి హాఫ్ కప్ తీసుకున్నా సరిపోతుంది. పల్లీల్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండింటిని కూడా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ పోసుకొని ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి కారం చూసి వేసుకోండి. ఒక చిన్న క్యారెట్ చిన్నగా తరిగి వేసుకొని ఆనియన్ మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత ఉప్మాకు ఎంత సాల్ట్ అయితే సరిపోతుందో అంత సాల్ట్ని దీంట్లోనే యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యము, ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నాము. అంటే టూ అండ్ హాఫ్ కప్స్ తీసుకున్నాము కాబట్టి ఏ కప్తో అయితే బియ్యం పల్లీలు తీసుకున్నామో అదే కప్తో డబల్ అంటే టూ అండ్ హాఫ్ కప్స్కి ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవచ్చు. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలు బియ్యం మిక్చర్ ఉంది కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని దీనిలో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి కానీ హై ఫ్లేమ్కి కానీ అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న సరిపోతుంది. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని మూత పెట్టి నిదానంగా ఒక హై ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను కలర్ కోసము, ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో పసుపు ఎండింగ్లో ఎందుకు యాడ్ చేస్తున్నానంటే పసుపు అనేది చాలా మంచి iron rich food item. So ఆయిల్లో వేస్తే దాన్ని వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా ఎండింగ్లో యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కుక్ అయ్యి దగ్గర పడింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ అలాగే స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా కానీ పెరుగు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది తినేటప్పుడు ఒక నిమ్మకాయ పిండుకోవడం అయితే మర్చిపోవద్దు. నిమ్మకాయ అనేది టేస్ట్ని మరింత ఎక్కువ చేస్తుంది. సో ఈ విధంగా ఆనియన్ రైతా అండ్ నిమ్మకాయతో సర్వ్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.